ముదిరాజులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ ముదిరాజ్ కోరారు. ఎన్నికల సమయంలో ముదిరాజ్ సామాజిక వర్గాన్ని బీసీడీ నుంచి బీసీఏలోను మారుస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని అన్నారు. తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. ముదిరాజ్ మహాసభ ఏర్పాటు, సాధించిన విజయాలు, భవిష్యత్ కార్యాచరణ గురించి చర్చించారు. కరీంనగర్ డిక్లరేషన్లో కాంగ్రెస్ హామీ ఇచ్చినందుకే తమ సామాజిక వర్గం ప్రజలు కాంగ్రెస్కు మద్దతు పలికారని చెప్పారు. ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకపోతే ప్రత్యక్ష కార్యాచరణతో ముందుకు వెళ్తామని అన్నారు.
పాటు మేము నిర్వహించిన కార్యక్రమాలు నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన మా సంఘం మరి పది సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంలో మేము భిన్నమైన రంగాల్లో మేము చేసిన కృషి సంఘానికి కానీ మా సమాజానికి కానీ ముదిరాజు బంధువుల కోసం మేము చేసిన అనేక కార్యక్రమాలను కూడా నోట్స్ రూపంలో అందరికీ అందజేయడం జరిగింది. ముదిరాజులకు అత్యంత కీలకమైన సమస్య బీసీ డి నుంచి ఏ. దీన్ని పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది నాడు పదిహేను నెంబర్ జీవోని జారీ చేయడం జరిగింది. వివిధ కారణాలతోటి మిగతా మిత్రులు కోర్టులకు పోయినప్పుడు హైకోర్టు కొట్టేస్తే మేము సుప్రీంకోర్టుకు పోయినాం. సుప్రీంకోర్టు నుంచి ఒకసారి హియరింగ్ కూడా వచ్చింది. హియరింగ్ వచ్చినప్పటికీ ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం, అప్పటికే రాజశేఖర రెడ్డి గారు మరణించినారు. ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం సరైన శ్రద్ధ తీసుకుని కారణంగా అది ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉండిపోయింది. ఈ సమావేశంలో పదేండ్ల పాటు మేము నిర్వహించిన కార్యక్రమాలు నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన మా సంఘం మరి.